విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ విద్యార్థులకు స్వర్ణయుగం ప్రారంభమైంది అని నేను భావిస్తున్నాను. కారణం, రెండు రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు నిరుద్యోగులకు ఉద్యోగులుగా తయారు చేయటానికి, నిరుద్యోగుల యొక్క ఆశలను నెరవేర్చటానికి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో constable si రిక్రూట్మెంట్కి సంబంధించిన సన్నాహాలు జరుగుతున్న ఈ తరుణంలో చాలామంది కలలు కంటూ ఉంటారు, మేము పోలీసులు కావాలి, పోలీస్ యూనిఫామ్ మేము ధరించాలి, ఆ యూనిఫామ్ వేసుకుని నేను మా వీధిలో నడవాలి అనేటటువంటి ఆశలు చాలామందికి ఉంటాయి. ఈ ఆశలను ఆశయాలుగా మార్చండి, ఆ ఆశయాలను శ్వాసగా చేసుకోండి. వంద శాతం మీరు అనుకున్నది సాధిస్తారు. If you can you can, if you can't you can't. నువ్వు సాధించగలను అంటే సాధిస్తావు, నువ్వు సాధించలేను అంటే సాధించలేవు, రెండూ నిజమే అని అంటాడు గొప్ప సైకాలజిస్ట్. కాబట్టి విద్యార్థులారా, మీరు పోలీసు ఉద్యోగం సాధించాలంటే ఏం చేయాలి? మొదట మీరు అసలు ఈ ఉద్యోగానికి అర్హులా అనర్హులా అనే విషయాన్ని తెలుసుకోండి. ఫస్ట్ మీ హైట్ సరిపోతుందా లేదా, మీ హైట్ ఎంత ఉండాలి, అమ్మాయిలకైతే ఎంత, అబ్బాయిలకైతే ఎంత, ఈ విషయాలు మనకి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వెబ్సైట్లో ఉంటాయి. వాటిని ఒక్కసారి చూడండి. చూసి మీ యొక్క క్యాస్ట్ వారీగా మీ హైట్ ఏదైతే ఉందో వాటి యొక్క శారీరక కొలతలు, హైటు, వెయిట్, వీటికి సంబంధించిన శారీరక కొలతలు సరిపోతాయా లేదా అనే విషయాన్ని మీరు చూడండి. ఇక రెండవది, మీ ఏజ్ సరిపోతుందా లేదా అనేటటువంటి విషయాన్ని ఒకసారి చూసుకోండి. మీ ఫిజికల్ ఫిట్నెస్ ఏదైతే ఉందో ఆ ఫిజికల్ ఫిట్నెస్ సరిపోతుందా లేదా అని చూసుకోండి. సో ఇవి కనుక ఫిజికల్గా ఇవి మెజర్మెంట్స్ సరిపోయినట్లయితే మీరు ఈ యొక్క si మరియు constable ఉద్యోగాలకే ఆంధ్ర మరియు తెలంగాణలలో పడబోయే నోటిఫికేషన్లకు అర్హులు. ఇక ఈ ఉద్యోగం సాధించటం కోసం నియామక ప్రక్రియ మూడు దశలలో ఉంటుంది. ఒకటి ప్రిలిమినరీ, రెండవది ఫిజికల్, మూడవది మెయిన్స్ పరీక్ష. ఈ మూడు పరీక్షలను మీరు పాస్ అయినట్లయితే మీకు ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మొదటిది ఫిజికల్ పరీక్ష. ఫిజికల్కి సంబంధించి వారు పెట్టేటటువంటి ఫిజికల్ ఈవెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మీరు క్వాలిఫై అవ్వవలసి ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ అవ్వటం? మీరు స్పోర్ట్స్ మ్యాన్ గట్టా అయితే ఇంటి దగ్గర ఉండి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. మీకు ఇప్పటిదాకా ఫిజికల్గా ఏ విధమైనటువంటి అనుభవం లేకపోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల దగ్గర శిక్షణ తీసుకుని ఫిజికల్కి ప్రిపేర్ అవ్వడం మంచిది. అలా కాకుండా మీ సొంతంగా ప్రిపేర్ అయితే, ఎవరి గైడెన్స్ లేకుండా ప్రిపేర్ అయితే శారీరకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీ సీనియర్లు కానీ లేదా గ్రౌండ్లో మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సీనియర్లు ఇలాంటి వాళ్ళ యొక్క సలహాలతో మీరు ఫిజికల్ ఈవెంట్లను చేయటం అనేది మంచిది. లేదా నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల సారథ్యంలో, పీడీల యొక్క సారథ్యంలో మీరు ఫిజికల్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ తీసుకుంటే ఇంకా మంచిది. ఇక వ్రాత పరీక్ష, సో ప్రిలిమినరీకి సంబంధించి కానీ మెయిన్స్కి సంబంధించి కానీ దాదాపు సిలబస్ ఒకే విధంగా ఉంటుంది. సో వ్రాత పరీక్షకు సంబంధించి మీకు కోచింగ్ అవసరమా అనవసరమా, ఇది ఒక ప్రాథమికమైనటువంటి అంశం. మీరు ఆల్రెడీ గతంలో ఆఫ్లైన్ కోచింగ్ ఎక్కడో చోట మీరు తీసుకుని ఉన్నట్లయితే, మీకు పూర్తిగా సబ్జెక్టుల మీద అవగాహన ఉంది, ఏం చదవాలి ఏమిటి అనే అవగాహన మీకు ఉన్నట్లయితే, మీరు ఇంటి దగ్గర కూర్చుని ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించగలననే నమ్మకం మీకుంటే మీరు క్యారీ ఆన్. అలా కాకుండా ఎప్పటిదాకా నేను ఒక్కసారి కూడా ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోలేదు, ఇదే నాకు మొదటి పరీక్ష అని గనుక మీరు అనుకున్నట్లయితే ఒకసారి కోచింగ్ తీసుకోవడం అనేటటువంటిది చాలా మంచిది. ఎందుకు అంటే మీరు ఆరు నెలల్లో చదవగలిగింది కోచింగ్లో అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు మూడు నెలల్లోనే మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఏది చదవాలి ఏది చదవకూడదు అనే క్లారిటీ మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక మీ యొక్క విజయం ఇంకా కాస్త సులభం అవుతుంది. మీరు ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా సరే కోచింగ్ తీసుకోవచ్చు. అయితే కొత్త వాళ్ళకి నా సలహా మాత్రం ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోండి. ఒకసారి కోచింగ్ తీసుకుని ఇంకా మాకు కాన్ఫిడెన్స్ లేదు, మేము ఏం చేయాలి అనుకున్నప్పుడు ఆర్థిక పరిస్థితులు మీకు సహకరించకపోతే మీరు ఆన్లైన్లో కోచింగ్ తీసుకోండి. తీసుకుని మీరు మీ యొక్క డౌట్లను క్లారిఫై చేసుకుని ఎక్కడైతే మీరు బలహీనంగా ఉన్నారో ఆ సబ్జెక్టులను మీరు ఆ బలహీనతలను తొలగించుకుని స్ట్రాంగ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. Shyam institute Andhra Telangana constable S I విద్యార్థుల కోసం ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ రెండిలో రెండిట్లో కూడా అప్డేటెడ్ వెర్షన్స్తో online క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక ఆఫ్లైన్ క్లాసులు కూడా అద్భుతంగా బ్యాచ్లను ప్రారంభించడం అనేటటువంటిది జరిగింది. ఆంధ్ర తెలంగాణ రెండిటి యొక్క రాష్ట్రాలలో నిర్వహించే పోలీస్ పరీక్షల్లో గత రెండు నోటిఫికేషన్లుగా స్టేట్ ఫస్ట్ సాధిస్తున్నటువంటి సంస్థ shyam institute. కాబట్టి విద్యార్థులారా, మీరు మీ ఇంటి దగ్గరుండి గెలవాలనుకున్నా గెలిపించడానికి మేము సిద్ధమే, లేదు ఇన్స్టిట్యూట్కి వచ్చి మేము గెలుస్తామన్నా అక్కడ కూడా గెలిపించడానికి మేము సిద్ధమే. అయితే మీరు ఎక్కడున్నా గెలవాలి అనేటటువంటిదే మా యొక్క ప్రధానమైనటువంటి ఆశయం. మీరు అలా కాకుండా ఇంటి దగ్గరే కూర్చొని చదువుకుంటామన్నా మేము యూట్యూబ్లో ఫ్రీ వీడియోల ద్వారా మీకు గైడెన్స్ ఇవ్వటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం. ఓకే, ఇక వ్రాత పరీక్ష యొక్క ప్రిపరేషన్ ప్రారంభించేటప్పుడు మీరు చేయాల్సినటువంటి పని అంటే, ఇప్పుడే ఈ రంగంలోకి వస్తే మీకు నేను మొదటి నుంచి చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. మొదట సిలబస్ ఏమిటో తెలుసుకోండి. ఈ ప్రిలిమినరీకి సంబంధించి మెయిన్స్కి సంబంధించి ఉన్న సిలబస్ ఏమిటి. రెండు, వెయిటేజ్ ఏమిటో తెలుసుకోండి. ఏ సబ్జెక్టుకి ఎన్ని మార్కుల వరకు వెయిటేజ్ ఉంది. మూడు, ప్రీవియస్ పేపర్లు చూడండి. గత ప్రశ్నాపత్రాలు చూసినప్పుడు మనకు వెయిటేజ్ అనేది బాగా అర్థమవుతుంది. ఏ సబ్జెక్టుకి ఎన్ని మార్కులు వస్తున్నాయి, హిస్టరీకి ఎన్ని, పాలిటిక్స్కి ఎన్ని, జాగ్రఫీకి ఎన్ని, బయాలజీకి ఎన్ని అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇక అతి ముఖ్యమైన అంశం, సిలబస్ చూశారు, వెయిటేజ్ చూశారు, అదేవిధంగా ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చూశారు, ప్రీవియస్ పేపర్స్ చూశారు. ఇక నాలుగో అంశం ఏమిటి అంటే, బిఫోర్ ప్రిపరేషన్ స్టార్టింగ్ అసలు ఏ సబ్జెక్టుకి ఏ పుస్తకాలు చదవాలి అనే విషయం తెలుసుకోండి. ఏ సబ్జెక్టుకి ఏ పుస్తకాలు చదివితే నాకు ఉపయోగం. మార్కెట్లో బోల్డ్ పుస్తకాలు లభ్యమవుతూ ఉంటాయి. వాళ్ళు ఈ ఇష్టం వచ్చినట్లుగా పెద్ద పెద్ద పుస్తకాలు అయితే జనం చదువుతారు, లేకపోతే జనం కొంటారు, ఏదో డెప్త్ ఇచ్చేసాం అనుకుంటారని చెప్పేసి ఇస్తూ ఉంటారు. అయితే మనకి ఈ యొక్క రాశి కాదు కావాల్సింది, వాసి కావాలి. నీకు అనవసరమైన విషయాలు వంద చెప్పడం కంటే అవసరమైన విషయాలు పది చెప్పడం ముఖ్యం. ఎవరికైతే కాంపిటేటివ్ ఎగ్జామ్లో పెద్దగా అనుభవం లేదో వాళ్ళు ఏం చేస్తారంటే పొలోమంట చదివేస్తూ ఉంటారు. పది పుస్తకాలు ఎదరేసుకుని చదువుతుంటారు. కరెక్ట్గా పుస్తకం ఒక పుస్తకం రెండు పుస్తకాలు చదివితే సరిపోతుంది. అయితే తెలంగాణ ఆంధ్రాలకు సంబంధించి మెటీరియల్ ఏదైతే ఉందో మెటీరియల్ని కూడా shyam institute స్టాండర్డ్ మెటీరియల్స్ని తయారు చేయటం అనేటువంటిది జరిగిందండి. కాబట్టి మన మెటీరియల్ నుంచి మ్యాక్సిమం బిట్లు రావటం అనేది జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా మీరు గతంలో విజయం సాధించినటువంటి విద్యార్థుల్ని అడగండి, వాళ్ళకి వాళ్ళు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు మెటీరియల్ ద్వారా విజయం సాధించాలనుకున్న నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల్ని అడిగి ఏమిటి ఈ దీనికి ఏం చదవమంటారో, ఈ సబ్జెక్ట్కి ఏం చదవమంటారో అని తెలుసుకుని మీరు అడుగులు ముందుకు వేయండి. అంతే తప్పించి మార్కెట్లో దొరికేటటువంటి ప్రతి పుస్తకాన్ని కొని చదివి ముందుకు వెళ్ళాలి అనుకుంటే మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. లక్ష్యం వైపు కాకుండా ఎక్కువ శ్రమ పడుతూ వేరే మార్గం వైపు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అతి ముఖ్యమైన అంశం, మీకు ఈ స్పష్టత వచ్చిన తరువాత ఒక స్పష్టమైనటువంటి టైం టేబుల్ వేసుకోండి, ఒక ప్రణాళికను రచించండి. ఏమిటా స్పష్టమైనటువంటి టైం టేబుల్ అంటే, ఈ టైం టేబుల్ ఆరు నెలలు మీరు అమలు చేయాలి. ఆరు నెలలు కనుక ఈ టైం టేబుల్ అమలు చేస్తే మీకు ఉద్యోగం వస్తుంది, అరవై ఏళ్ల పాటు మీరు హ్యాపీగా జీవిస్తారు. సో ఫిజికల్తో పాటు రిటన్ టెస్ట్ రెండింటినీ కంబైన్ చేస్తూ ఒక డైలీ డైలీ టైం టేబుల్ అనేటువంటి తయారు చేసుకోండి. ఉదయం నుండి రాత్రి వరకు ఒక పటిష్టవంతమైనటువంటి ప్రణాళికతో మీరు చదువుకోండి. అలా కాకుండా మీరు కోచింగ్ తీసుకోవడానికి జాయిన్ అయితే ఏ రోజు చెప్పింది ఆ రోజు మీరు కంఠస్థం చేయండి. కోచింగ్ జాయిన్ అయినట్లయితే కోచింగ్ మొత్తం అంతా అయిన తర్వాత నేను చదువుతాను అని మీరు అనుకుంటే ఉద్యోగాలు రావు. ఏ రోజు చెప్పిందో ఆ రోజు మీరు చదివేయాలి. తర్వాత రోజు డైలీ టెస్ట్లో మీరు రాయాలి. ఆ వీక్ అంతా జరిగింది వీక్లీ టెస్ట్లో మీరు రాయాలి. రా అలా రాస్తేనే, ఎప్పటికప్పుడు వస్తేనే మీరు ముందుకు వెళ్తారు. ఎందుకంటే సడన్గా నోటిఫికేషన్లు వేస్తాయి. రెండు ప్రభుత్వాలు కూడా ఉన్న విధానం గత చరిత్ర మనం భావించినట్లయితే నోటిఫికేషన్లు వేస్తాయి. ముందే అనౌన్స్ చేయడం జరిగింది, మీకు త్వరలో నోటిఫికేషన్ వేస్తామని. రెండు ప్రభుత్వాలు నోటిఫికేషన్లు వేస్తాయి. వేసినటువంటి చాలా తక్కువ సమయం ఇవ్వడం జరుగుతుంది రిటర్న్ ఎగ్జామ్కి, ఫిజికల్ ఎగ్జామ్కి. అప్పుడు మీరు కోచింగ్ జాయిన్ అవుదాం అనుకుంటే చాలా ఇబ్బంది పడిపోతారు. కనుక మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పోలీసు ఉద్యోగం కనుక మీ లక్ష్యమైతే ఈ క్షణమే నిర్ణయం తీసుకోండి. దానికి తగ్గ ప్రణాళికను రచించండి. ఫిజికల్, రిటర్న్ ఎగ్జామ్ రెండు ప్రిపరేషన్లు సైమంటేనియస్గా వెళుతూ ఉండాలి. ఏ రేపే ఎగ్జామ్ అన్నట్లుగా నీ ప్రిపరేషన్ అనేటటువంటిది కొనసాగాలి. అప్పుడు మాత్రమే నీకు ఉద్యోగం రావటము అనేటటువంటిది జరుగుతుంది. ఇక మరో ముఖ్యమైన అంశం, నీకు ఉద్యోగం రావాలి, పోలీసు ఉద్యోగం రావాలి అంటే మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే మ్యాథ్స్ మీద దృష్టి పెట్టండి. అదేవిధంగా మీరు సైన్స్ అండ్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే సోషల్ సబ్జెక్ట్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టండి. బాధపడుతూ భయపడుతూ ఈ సబ్జెక్టులను మీరు ఆహ్వానించకండి. మీ జీవితంలో ఆనందంగా ఆహ్వానించండి. ఎందుకంటే సోషల్ వాడికి మ్యాథ్స్ ఇబ్బంది పెడుతుంది, మ్యాథ్స్ రీజనింగ్. అదేవిధంగా ఈ సైన్స్ కుర్రాళ్ళకి ఏం చేస్తుంది అంటే సోషల్ సబ్జెక్టులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో మీరు ఆనందంగా ఈ ప్రయాణం ప్రారంభించండి, బాధతో ఈ ప్రయాణాన్ని ప్రారంభించకండి. ఇక చివరిగా నేను చెప్పే మాట, టెస్ట్లు వ్రాయండి, టెస్ట్లు వ్రాయండి. ప్రతి వారం మీరు మోడల్ టెస్ట్లు వ్రాయండి. తద్వారా మీకు ఏమవుతుంది అంటే, సార్ మొత్తం సిలబస్ అయిన తర్వాత మేము రాస్తామండి అని అంటారు. మొత్తం సిలబస్ అయిన తర్వాత నీకు ఎగ్జామ్ వచ్చేస్తుంది దగ్గరికి, అప్పుడు నువ్వు రాయడానికి ఏమి ఉండదు. సో నీకు సిలబస్ అయినా అవ్వకపోయినా నువ్వు మోడల్ టెస్టులు రాస్తున్నావు అనుకో, నీకు తెలుస్తుంది విషయం, టైంని ఎలా మేనేజ్ చేయాలి, నీకు వచ్చిన క్వశ్చన్లు రాస్తావు, రాని క్వశ్చన్లు ఆన్సర్ చేయడం ఎలాగా. మనం ఎలా ఆలోచిస్తున్నాం, నువ్వు రాని క్వశ్చన్లకు యాభై క్వశ్చన్లకు ఆన్సర్ పెట్టావు, దాంట్లో పది క్వశ్చన్లకు ఆన్సర్లు కరెక్ట్ అయినాయి, సో మిగిలిన వాటికి ఆన్సర్ కరెక్ట్ అవ్వలేదు అంటే నీకు రెండు విషయాలు తెలిసినాయి. పది క్వశ్చన్లకు నువ్వు ఆలోచించిన తీరు కరెక్ట్ అయింది, నలభై క్వశ్చన్లు కరెక్ట్ కాదు. సో ఈ ఆలోచనలు ఎలా ఆలోచించకూడదు, మనం ఎలాగ ఆలోచించాలి, ఇది నీకు అర్థమవుతుంది. సో ఎక్కువ సార్లు నువ్వు పరీక్షలు రాస్తే చివరి పరీక్ష రోజున చాలా సులభంగా విజయం సాధిస్తావు.
కాబట్టి ఈ విషయాన్ని ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే విద్యార్థులారా, మీ జీవితంలో ఈ అవకాశం చాలా గొప్ప అవకాశం. రెండు రాష్ట్రాల విద్యార్థులకు సంబంధించి ఈ అవకాశం చాలా అద్భుతమైంది. శివకిరణ్ అనే సైకాలజిస్ట్ అంటాడు, చాలామంది అవకాశాలు తమ చేతుల్లో ఉన్నప్పుడు గుర్తించరు, చే జారిపోతున్నప్పుడు గుర్తిస్తారు అని. నువ్వు నీ అవకాశాన్ని చేతుల్లో ఉన్నప్పుడు గుర్తించు. ఇంకా నోటిఫికేషన్ పడడానికి పూర్వమే నీ ప్రిపరేషన్ ప్రారంభించు. నోటిఫికేషన్ పడే నాటికి నీ ప్రిపరేషన్ పూర్తి చేయి. పరీక్ష నాటికి సులభంగా ఉద్యోగం సాధించు. నీ విజయాన్ని ఎవరు ఇక అడ్డుకోలేరు. ఒక ఉద్యోగం నీది అని చెప్పగలిగే ధైర్యం నీకు వస్తుంది. అలా కాకుండా నోటిఫికేషన్ పడిన తర్వాత నేను దుకాణం సర్దుతాను, అప్పుడు నేను పుస్తకాలు మొదలు పెడతాను, అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తాను అంటే విజయం సాధించడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి రండి, కలిసి కష్టపడదాం, కలిసి గెలుద్దాం. shyam institute నువ్వు ఎక్కడున్నా గెలవాలని ఆశిస్తూ ఉంటుంది. శ్యామ్ సార్ నాయకత్వంలో ఒక పటిష్టవంతమైన ప్రణాళికతో మేము అడుగులు ముందుకు వేస్తున్నాం. మిమ్మల్ని గెలిపించటం కోసం మా యొక్క online క్లాసులు కానీ, ఆఫ్లైన్ క్లాసులు కానీ, మన మెటీరియల్ కానీ అద్భుతంగా ఉంటుంది, మిమ్మల్ని గెలిపించేలా ఉంటుంది. కాబట్టి మీరు గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ముగిస్తున్నా. Thank you. జై హింద్.